Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక గీతం పాడుకుందాం. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. మా దేవుడైన యెహోవా కరుణ మాపై చూపునుగాక. మా దేవుడైన యెహోవా కరుణ మాపై చూపునుగాక. మా చేతి పని మాకు స్థిరపరచుగాక. మా చేతి పని మాకు స్థిరపరచుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. నేటి దిన వాగ్దానపు వాక్యం చదువుకుందాము. 59వ కీర్తన 16వ వచనం. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ వాక్య భాగము దావీదు రచించిన 59వ కీర్తనలోనిది. ఈ యొక్క కీర్తన యొక్క నేపథ్యాన్ని మనం ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే, దావీదును ఏ విధంగా సౌలు చంపించాలని చూస్తున్నటువంటి ఆ పరిస్థితులను వివరిస్తూ ఆయన చెప్పినటువంటి ఈ కీర్తన పాఠం. అడవి కుక్కలు తమ ఎర కోసం, ఆహారం కోసం వెంటాడినట్లుగా సౌలు పంపినటువంటి సైనికులు తన స్వగృహంలోనే తనను చంపడానికి ప్రయత్నించినప్పుడు దావీదు త్రుటిలో తప్పించుకొని క్షేమకరమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి తనను తప్పించిన ఆ దేవుణ్ణి, నమ్మదగిన ఆ దేవుని కాపుదలను బట్టి ఆయన్ను స్తుతిస్తూ రాసినటువంటి కీర్తన ఇది. దావీదు రాజు అంటున్నటువంటి కృతజ్ఞత మాటలు, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహ గానము చేసేదను అని ఈ 16వ వాక్యంలో కీర్తన చివరి భాగంలో కృతజ్ఞతాపూర్వకమైన మాటల చేత దేవుణ్ణి కీర్తిస్తున్నట్లుగా, ఆయన గానం చేస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను, నన్ను, మనలను దావీదును కాపాడినట్లే ఎన్నోసార్లు కాపాడాడు కదా. ప్రాణాపాయ స్థితుల నుంచి, సమస్యల సుడిగుండాల నుంచి, ఆటుపోట్ల నుంచి, భీకరమైనటువంటి జబ్బుల నుంచి మనల్ని రక్షించాడు. గత కాలంలో కరోనాలో ఎంతోమంది పిట్టల్లాగా రాలిపోయారు. ఒకరికి ఒకరికి సంబంధాలు లేని పరిస్థితుల్లో భయం భయము గుప్పెట్లో మనం బ్రతికి ఉంటిమి. అయితే దేవుడు మనల్ని కాపాడాడు కదా. ఉదయాన్ని చూస్తామన్నటువంటి ఆశ లేని ఆ సమయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రపంచమంతా గడగడలాడిపోయింది. బహుభయంకరమైన స్థితుల గుండా కుప్పలు తెప్పలుగా శవాల దిబ్బలు, ఖననం చేసే పరిస్థితి లేదు, భూస్థాపన చేసేటువంటి పరిస్థితి లేదు. ఘోరమైనటువంటి స్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను నన్ను కాపాడి సజీవు లెక్కలో ఉంచాడు కదా. అయితే మనం కూడా దేవుని కాపుదలను బట్టి ఉదయకాలమున కీర్తించాలి కదా, ఉత్సాహగానం చేయాలి కదా. అలా చేసినప్పుడే మనం ఆయన ప్రియమైన ప్రజలమని ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు, ఆయన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. దేవుడు లేకుండా మనం ఈ లోకంలో ఏమీ చేయలేం. నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఉదయమున మనము తప్పనిసరిగా దేవుని కీర్తించాలి. అది మనం పెట్టుకోవాల్సినటువంటి టైం టేబుల్లో మొట్టమొదటి అంశం.
రోజుకి 24 గంటల్లో వేకువజాము లేవగానే ఆ మొట్టమొదటి టైం టేబుల్ భాగంలో దేవుని మనం కీర్తించాలి, దేవుని మనం ఘనపరచాలి. వేకువజాము దేవుడు మనకి ఇచ్చాడు కదా, ఉదయకాలాన్ని ఇచ్చాడు కదా, రాత్రంతా కాపాడాడు కదా, దానికి కృతజ్ఞతగా దేవుని మనం కీర్తించాలి. దావీదు వలనే మనం దేవుని ఘనపరిచి మహిమపరచాలి. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. నాయన, మా జీవితంలో దావీదు వలన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం. ప్రాణాపాయ స్థితి నుంచి దేవుడా నువ్వు మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు. రోగాల బారిన పడినప్పుడు దేవుడా మాకు స్వస్థతనిస్తున్నావు. నాయన, ఆర్థిక పరిస్థితుల్లో మేము కూలిపోయినప్పుడు నాయన నీవు మమ్మల్ని లేవనెత్తుతున్నావు. నీవు మాకు రాత్రి చక్కని విశ్రాంతినిచ్చి ఉదయకాలాన్ని నువ్వు ఇస్తున్నందుకు నీకు వేలాది వందనాలు. ఉదయకాలమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకై స్తోత్రములు. నీవు మాకు ఎత్తైన కోటగా ఉన్నావు. శత్రువు మమ్మల్ని ముట్టకుండా కాపాడుతున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి మేము ఉదయకాలంలో నిన్ను స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తున్నాం. నువ్వు మాకు చేసిన మేళ్ళన్నిటికై ఏం చెల్లించగలం నాయన? ఆత్మతోను సత్యంతోను నిన్ను ఆరాధించడం తప్ప. ఈ దినమంతటి కొరకు నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని కాపాడండి, మా ప్రతి అవసర అక్కరలు తీర్చండి. మమ్మల్ని నీవు నీ కొరకు నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.